అమ్మవారు పంపాదేవి, అమ్మవారు భువనేశ్వరిదేవి, త్రిమూర్తి అవతార స్వరూపమైన దత్తాత్రేయ స్వామి వారితో పాటు సనాతన ధర్మాన్ని కలియుగంలో పునఃప్రతిష్టాపన చేసినటువంటి ఆది శంకరాచార్యుల వారితో పాటు సమస్త దేవీ దేవతల చరణాలకు శిరసాష్టాంగ నమస్కారాలు చేస్తూ ఈ యొక్క సింహపురి నగరంలో ఉగాది ఉత్సవాలకి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి యావత్ మంది కార్యకర్తలకు, భక్తులకు, ఋత్వికులకు అందరికీ మా యొక్క నారాయణ స్మరణ పూర్వక ఆశీర్వచనాలు. భారతీయ సంస్కృతి శ్రేష్టమైనదని, ప్రపంచానికి ఆచరణ యోగ్యమైనదని ఈనాడు అనేక పాశ్చాత్య దేశాల వాళ్ళు మన యొక్క ఆచారాలు సంప్రదాయాల మీద పరిశోధనలు చేసి వాటిల్లో ఉన్నటువంటి ఆధ్యాత్మికత, వాటిలో ఉన్న విజ్ఞానాన్ని కనుగొని ఆచరణ చేసి మంచి మంచి ఫలితాలు పొంది ప్రపంచానికి చాటుతున్నారు. కొన్ని చెప్తాను మీకు ఇప్పుడు. బరాక్ ఒబామా అధ్యక్ష పదవిలో ఉన్నప్పుడు ఆయన నివాస స్థానంలో ఉన్నటువంటి నివాస స్థానమైనటువంటి శ్వేత భవనం, వైట్ హౌస్, దాని లోపల దీపావళి పండుగ రోజు పెద్ద పెద్ద దీపాలు తెప్పించి పండితులను పిలిపించి దీపాలు వెలిగించి అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోమా అమృతంగమయ అనదానికి ఆంగ్ల భాషలో అర్థం చెప్పాడు. దీపాలు వెలిగించే సంస్కృతి చాలా గొప్పది, శ్రేష్టమైనటువంటిది. భారతదేశంలో అందరూ చేస్తారు, అన్ని ప్రాంతాల్లో చేస్తారు. దీపాలు వెలిగించడం మూలకంగా మానవుడిలో ఉన్నటువంటి అజ్ఞానం, అంధకారం తొలగిపోతుంది అన్నాడు. ఏమిటి అజ్ఞానం? చీమలు ఉన్నాయి, ఎట్లా పోతాయి చీమలన్నీ? ఎట్లా పోతాయి చీమలు? ఒక వరుసలో పోతాయి. గండు చీమ చెప్పిందా పొమ్మని? కానీ మనకు బోర్డులు పెడతారు ప్రతి చోట కూడా, క్యూ పద్ధతిని పాటించండి అంటే మన చీమల కంటే అధ్వానం అయిపోయామా కాదా? ఇప్పుడు చెప్పులు విడిచి స్థలం అని ఉంటుంది, అక్కడ చెప్పులే ఉండవు. వాహనం నిలుపరాదంటారు, అక్కడే వాహనాలు ఉంటాయి. ఇవన్నీ అజ్ఞానం, ఇవన్నీ తొలగిపోతాయంట. ఫ్రమ్ ఇగ్నోరెన్స్ టు నాలెడ్జ్ అంటాడు ఆయన. ఇంకా ఫ్రమ్ మోర్టాలిటీ టు ఇమ్మోర్టాలిటీ, మృత్యు మృత్యువు నుంచి అమరత్వానికి వెళ్తాం. అమరత్వం అంటే మరణం లేకుండా ఉండడం కాదు, శరీరంలో ప్రాణం ఉన్నంత వరకు శారీరక, మానసిక, ఆధ్యాత్మిక ఇబ్బందులు లేకుండా శరీరం గడిచిపోతుందంట. ఆయనకు అర్థమైంది దీపాలు వెలిగించే సంస్కృతి. కానీ మనం ఏం చేస్తున్నాం? బర్త్డే పేరుతోటి పిల్లలతో దీపాలు ఆర్పిస్తున్నాం, ఉఫ్ అని ఊది ఆర్పిస్తున్నాం.
ఎవరు చెప్పారు దీపాలు ఆర్పమని? దీపం ఆరిపోయిందంటే వంశమే ఆరిపోయినట్టు. దానికి ఒక ఉదాహరణ చెప్తా, మీ కళ్ళకు కనపడేటువంటి నిజాం. సినిమాలు సినిమాలు చూస్తుంటారు మొబైల్లో కానీ టీవీలో కానీ, సీరియల్లో చూపిస్తుంటారు ఎప్పుడైనా. ఏం సీరియల్? పాత సీరియళ్ళు, కొత్తదైతే ఉన్నాయి, పాతవి కాణిపాకం, చక్రవాకం, మొగల రేకులు, పూత రేకులు ఇవన్నీ ఉన్నాయా పోయినాయి? కార్తీక దీపం ఉందా పోయిందా? ఇంకా అది పోతే మనం పోయినట్టే ఇంకా.